కోడిగుడ్లతో ఏ కూర చేసినా సూపర్గా ఉంటుంది కదా. మరి బీన్స్తో ఎగ్ కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అక్కడ నేను ఒక పావు కేజీ బీన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పు వేసి ఉడికించి పక్కన పెట్టుకున్నాను. అలాగే గుడ్లను కూడా ఉడికించి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన వెంటనే ఇందులో ఆవాలు, కొంచెం సోంపు వేసుకోవాలి. సోంపు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ కర్రీకి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే సన్నగా నిలువుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు మనకు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు కాస్త కలర్ మారిన తర్వాత ఓ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెండు టమోటాలను అయితే మిక్సీ పట్టుకొని టమోటో ప్యూరీ యాడ్ చేసుకోవాలి. ఇలా టమోటో ప్యూరీ వేసుకోవడం వల్ల కర్రీ చాలా థిక్గా మంచి టేస్ట్, మంచి కన్సిస్టెన్సీతో వస్తుందన్నమాట. ఇది నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఇంకా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇందులోనే ఉడికించిన బీన్స్ కూడా వేసుకొని ఈ మసాలా మొత్తం బీన్స్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు బీన్స్ని ఈ గ్రేవీలో ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు మనకు బీన్స్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు నీళ్లు పోసుకొని బాగా మరగనివ్వాలన్నమాట. ఇందులోనే కాస్త గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకొని ఈ ఎగ్స్ని అయితే నేను ఇలా సగాన్ని కట్ చేసి వేస్తున్నాను. టేస్ట్ బాగా పడుతుంది అనమాట ఇలా కట్ చేసి వేసుకుంటే. మీకు ఇష్టం లేకపోతే మీరు ఎగ్ని అలాగే కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఈ కర్రీ అనేది ఎగ్స్ లోపల వరకు వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు గరిటెతో కలపకుండా ఇలా బాణీల్ని చేత్తో పట్టుకొని ఇలా మనం చేపల కూరని తిప్పుతాం కదా, అలా తిప్పుకోవాలి. ఇప్పుడు ఎగ్స్కి ఈ కర్రీ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎగ్స్ కాస్త గ్రేవీలో మునిగినట్లుగా చేసుకోవాలన్నమాట. తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేయాలి. ఇప్పుడైతే కర్రీ మనకు రెడీ అయిపోయింది. ఇందులో ఇంకా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది వేడివేడిగా రైస్లో కానీ చపాతీ, పూరి ఎందులోకైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూసారు మన ఛానల్ని మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.